Hello viewers, welcome back to our channel Sanjana kitchen and vlogs. Today special recipy వచ్చేసి muttoncurry అండి. యాక్చువల్లీ ఇది నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, ఎందుకంటే నేను మా అత్తగారు ఊరు వచ్చాను గద్వాల్కి. ఇక్కడ పెత్తర్ల మాసానని ఈ అమావాస్యకి ఒక ఫైవ్ డేస్ ముందు పెద్దలకి నైవేద్యం పెడతారు. దాని గురించి అనని మేము ఈ muttoncurry చేయాలని అనుకుంటున్నాము. సో ఇది నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. మూడు కేజీల వరకు ఉంటుంది మటన్ అనేది. సో పక్కా కొలతలతో కొన్ని చిన్న చిన్న టిప్స్ తోటి నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ముందుగా మనం ఒక రెండు మూడు ఆనియన్స్, అలానే కొన్ని ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, అలానే వెల్లుల్లి కలిపి మిక్సీ మెత్తగా గ్రైండ్ గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని, ఇలా నేనంటే కొద్ది క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది నేను ఎక్కువ వేసాను. సో మీ మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మామూలుగా ఒక వన్ కేజీకి అలా అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. సో ఇప్పుడు నేను జీలకర్ర అలానే సాజీరా వేస్తున్నాను. చూసారు కదా, నూనె కొద్దిగా కాగిన తర్వాత జీలకర్రని సాజీరాని దీనిలో వేసానండి నూనెలో నేను. తరువాత ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా దీనిలో వేసుకోవాలి. వన్ కేజీకి అయితే ఒక ఆనియన్ సరిపోతుంది, పెద్ద సైజు ఆనియన్. నేను ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలానే కొద్దిగా పెద్దది అల్లం ముక్క, అలానే వెల్లుల్లి తీసుకున్నానండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటే ఈ పేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలోకి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు మిరియాలు, అలానే ఒక రెండు బిర్యానీ ఆకు కూడా వేసి మనం ఇది ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఒకవేళ మనం స్టవ్ పైన చేస్తే కనుక లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ అని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చండి. ఇది కట్టెల పొయ్యి కాబట్టి నేను కొద్దిగా చిన్న మంట పెట్టి చేస్తున్నాను. అలానే ఒక నాలుగైదు లవంగాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు కూడా వేసుకుని అడుగు మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. ఇలా నూనెలో ఫ్రై చేసుకుంటూ ఉంటే పచ్చి వాసన పోతుంది. ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా మటన్ని కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ మటన్ని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ పేస్ట్లో వేసుకుని మూత మూసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉడికించాలండి. నేను ఇది కుక్కర్లో చేయట్లేదు, సో ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అదే లేతది కాకుండా ముదురు మటన్ అయితే కనుక ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడకాలండి, ఎందుకంటే అది చాలా గట్టిగా ఉంటుంది. మటన్ ప్రాసెస్ అనేది చాలా లాంగ్గా ఉంటుంది కదా, టైం అనేది ఎక్కువ పడుతుంది. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా నీ వాటర్ అనేది మటన్లో నుంచి పైకి వస్తున్నప్పుడు రుచికి సరిపడిన సాల్టు అలానే కారం కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. కొంతమందికి కారం ఎక్కువ తినే అలవాటు ఉంటుంది, కొంతమందికి చాలా తక్కువ తింటారు. మాకైతే కారం చాలా ఎక్కువ పడుతుంది. అలా అందుకనే ఒక మూడు నాలుగు స్పూన్ల సాల్ట్ని, ఒక నాలుగు స్పూన్ల కారాన్ని వేసాను నేను. చూసా చూస్తున్నారు కదా, చాలా చాలా కారం కూడా ఎక్కువ ఉంటుంది మా కారము. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలానే స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత మూసి పక్కన మూత మూసి పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తరువాత ఈ టైంలోనే మనకి ఒకవేళ ముక్క సరిగా ఉడక ఉడకడం లేదు అని అనిపిస్తే కనుక మనం గడపలకి తోరణం కడతాం కదండి మామిడాకులని, ఆ మామిడాకు బాగా ఎండిపోయి ఉంటుంది కదా, ఆ మామిడాకుని మనం మటన్లో కనుక వేస్తే మటన్ చాలా త్వరగా ఉడుకుతుంది, మనకి గ్యాస్ కూడా చాలా తక్కువ పడుతుంది. అలా ఆ మామిడాకునైతే నేను వేసాను, కానీ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. మీరు మటన్ని బట్టి చూసుకుని వేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ పోసుకుని ఒక టె ట్వంటీ మినిట్స్ వరకు నేను ఉడికించుకొని కిందికి దింపుకొని వేరొక గిన్నెలో సర్వ్ చేసుకున్నానండి. ఈ కర్రీ అయితే నాకు చాలా బాగా కుదిరింది, అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఈ వీడియోని. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదురుతుందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీరు నాకేమైనా టిప్స్ షేర్ చేసుకోవాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. అలానే నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలానే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.